గుడ్ మార్నింగ్ అండి. ఈ మధ్య మేము ఎక్కువగా చేస్తున్న operations almost daily almost daily మేము చేస్తున్న ఆపరేషన్స్లో ఇంపార్టెంట్ హెర్నియా అండి. హెర్నియా మగవాళ్ళలో మగవాళ్ళలో ఎక్కువగా చూస్తున్నాం హెర్నియా. ఈ హెర్నియా అంటే ఏంటి? హెర్నియా అంటే ఏంటి? హెర్నియా అంటే అర్థం ఏంటంటే మన పొట్ట, మన పేగు, అంటే మన కడుపులో ఉన్న పేగు మన పొట్టని చీల్చుకుని పైకి రావడం, అంటే మన పొట్టను దాటి పైకి రావడం. అంటే పొట్టలో ఏదో ఒక గ్యాప్ నుంచి మన పొట్టకున్న ఎక్కడో వీక్నెస్, మన కడుపుకున్న ఎక్కడో ఉన్న వీక్నెస్లోంచి కొద్దిగా పేగు బయటికి రావడం, కడుపులో ఉన్న పేగు బయటికి రావడాన్ని హెర్నియా అంటాం. కొద్దిగా పేగు కానీ లేకపోతే పూర్తిగా పేగు కానీ బయటికి రావడాన్ని హెర్నియా అంటాం. ఇది చూడండి, ఇది మనకి బొడ్డు, ఇది బొడ్డు, ఇదేమో కుడి గజ్జ భాగం, ఇది ఎడం పక్కన గజ్జల్లో భాగం. ఎక్కువగా హెర్నియా దాన్ని inguinal Hernia అంటారండి. దీన్ని inguinal Hernia ఎందుకంటే అది గజ్జల్లో ఉంటుంది కనుక దాన్ని inguinal Hernia అంటాం. ఎక్కువగా మేము చేస్తున్న ఆపరేషన్స్ ఏంటంటే ఈ Direct inguinal Hernia. ఈ Direct inguinal Hernia అనేది ఎక్కువగా చూస్తున్నాం. Inguinal Hernia direct పెద్దవాళ్ళలో, అంటే యాభై ఏళ్ళు దాటిపోయి రిటైర్మెంట్ రిటైర్మెంట్ వయసు దాటిన వాళ్ళని ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకి ఈ కడుపు మజిల్స్, ఈ పొట్ట మజిల్స్ కొంచెం వీక్గా ఉంటున్నాయి. బాగా పొట్ట మజిల్స్ అన్ని వీక్గా ఉండడం వలన లోపల నుంచి పేగు బయటకు వస్తుంది. లోపల నుంచి గజ్జల్లోకి, లోపల నుంచి కుడి గజ్జలోకి కానీ కుడి గజ్జల్లో కానీ ఇక్కడ అంటే లోపల ఉండాలి, కడుపు లోపల ఉండాల్సిన పేగు కుడి గజ్జలో బయటికి రావడం కానీ, అంటే ఇలా కిందకి ఒక సంచిలాగా వేలాడటం, ఇలా ఒక సంచిలాగా వేలాడటం, నించుని దగ్గినప్పుడు కానీ నించున్నప్పుడు కానీ నడిచినప్పుడు కానీ పేగులు బయటికి రావడం, మళ్ళీ పడుకోగానే వెనక్కి వెళ్ళిపోవడం, కుడివైపు కానీ ఎడం వైపు కానీ, కుడివైపు కుడి గజ్జలో కానీ ఎడం గజ్జలో కానీ వయసు దాటిన తర్వాత యాభై ఐదు అరవై ఆ వయసులో వచ్చే ఈ గజ్జలో ఉన్న ఈ హెర్నియా, అంటే పేగుని గజ్జలో చర్మం కింద ఉండే పేగుని, అంటే లోపల నుంచి బయటకు వచ్చిన పేగుని దీన్ని Direct inguinal Hernia అంటాం. Direct inguinal Hernia అంటాం పెద్దవాళ్ళలో. చిన్న వయసులో కాదు, చిన్న వయసులో కూడా కొంతమందికి వస్తాయి. చిన్న వయసులో ఇరవై ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు చిన్న పిల్లల్లో కూడా, అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా కొంతమందికి హెర్నియా ఉంటుంది. కానీ అది దీనికి సంబంధం లేదు. దాన్ని ఇండైరెక్ట్ inguinal Hernia అంటారు. దాన్ని Indirect inguinal Hernia అంటారు. అది పుట్టుకలోనే ఒక చిన్న, అంటే మన పేగు పేగుకి కడుపు అంటే ఈ పొట్ట భాగానికి మధ్యలో ఒక ఒక చిన్న రంధ్రం ఉండిపోవడం వలన, ఒక చిన్న రంధ్రం ఉండిపోవడం వలన వచ్చేది అది. దాని గురించి మనం మాట్లాడట్లేదు. మనం అది దాన్ని ఇండైరెక్ట్ inguinal Hernia అంటున్నాం. మనం ఎక్కువగా చేసే ఆపరేషన్లు మాత్రం ఈ రోజుల్లో యాభై ఐదు అరవై దాటిన వాళ్ళలో వచ్చే Direct inguinal Hernia. ఇది చాలా కామన్ అయిపోయిందండి. గజ్జలో ఒక పేగు ఇలా బయటికి వచ్చి గజ్జలో ఇంత వాపులాగా ఉంటుంది. అలాగే ఎడం పక్కన కూడా ఇంత ఇంత మనం దాన్ని తెలియక మనం ఏదో హైడ్రోసీల్ అది ఇది అనుకుంటాం, కాదండి. అంటే హైడ్రోసీల్ అంటే మనకి ఈ అదే మనకి బీజాల్లో నీరు పట్టింది ఇలా అనుకుంటాం. కాదు, అది పేగు కిందకి రావడం వలన. చాలామందికి తెలియక కొంతమంది నాకేదో ఇక్కడ వాపు ఉందండి అని వస్తారు, తీరా చూస్తే పేగు జారింది, పేగు బయటకు వచ్చింది. ఏంట్రా అంటే ఇక్కడ ఈ పొట్టలో ఉండే కండరాలు బాగా వీక్గా ఉండటం వల్ల లోపల పేగు బయటకు వస్తుంది. దీన్ని ఈ డైరెక్ట్ inguinal Hernia కుడి గజ్జలో కానీ ఎడం గజ్జలో కానీ వస్తుంది. దీన్ని సాధారణంగా ఇది డైరెక్ట్ inguinal Hernia అంటాం, పెద్దవాళ్ళలో మాత్రమే, రిటైర్మెంట్ ఏజ్ వాళ్ళలో మాత్రమే. అయితే ఇది దీని మూడు మూడు స్టేజెస్ ఉంటాయండి. ఒకటి రెడ్యూసిబుల్, అంటే పడుకు నడుస్తే వస్తుంది, దగ్గితే వస్తుంది, మళ్ళీ పడుకుంటే వెనక్కి వెళ్ళిపోతుంది, పేగంతా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇర్రెడ్యూసిబుల్ అంటే మీరు నడుచున్నా నడుస్తున్నా పడుకున్నా సరే అది బయటకే ఉంటుంది, లోపలికి వెళ్ళట్లేదు. ఇకపోతే నెక్స్ట్ అబ్స్ట్రక్టెడ్ అంటే ఇంకా అసలు ఎట్టి పరిస్థితులు అంటే ఈ ఇర్రెడ్యూసిబుల్ ఏంటంటే నడుస్తున్నప్పుడు ఉంటుంది, దగ్గినప్పుడు ఉంటుంది, మనం లోపలికి తోసేసుకుంటే వెళ్ళిపోతుంది. ఇర్రెడ్యూసిబుల్ అంటే దానంతట అది వెళ్ళిపోతే దాన్ని రెడ్యూసిబుల్ అంటాం. ఇర్రెడ్యూసిబుల్ అని ఎప్పుడు అంటాం అంటే మనం అంటే బలవంతంగా తోసుకుంటే వెళ్ళేదాన్ని ఇర్రెడ్యూసిబుల్ అంటాం. ఇకపోతే నెక్స్ట్ ఆల్మోస్ట్ అది లోపలికి వెళ్ళడం లేదు, చాలా ఇబ్బంది పెడుతోంది, బలవంతంగా తోసి పంపించాల్సి వస్తుంది, అయినా ఒక్కొక్కసారి వెళ్ళదు, దాన్ని ఇర్రెడ్యూసిబుల్ అంటాం. ఇకపోతే నెక్స్ట్ అబ్స్ట్రక్టెడ్ అంటే ఇంకెట్టి పరిస్థితుల్లోనూ లోపలికి వెళ్ళట్లేదు, పేగంతా బయటకు వచ్చి ఉండిపోయింది, అది ఇంకా ప్రమాదం అనమాట. అంటే మొదటి ఇంతవరకు ప్రమాదం లేదు. ఈ రెడ్యూసిబుల్ అంటే నడుస్తున్నప్పుడు వచ్చి పడుకునేప్పుడు వెనకాలకి వెళ్ళిపోయేంత వరకు ప్రమాదం లేదు, కానీ ఇది నెక్స్ట్ స్టేజ్కి వెళ్తుంది. అంటే ఈ స్టేజ్లోనే ఎక్కువ మంది ఆపరేషన్లు చేయించుకుంటారు, ఈ స్టేజ్లోనే ఎక్కువ మంది రెడ్యూసిబుల్ స్టేజ్లోనే మా దగ్గరికి ఎక్కువ మంది వస్తున్నారు. చాలా తక్కువ మంది పాపం తెలియక ఈ అబ్స్ట్రక్ట్ అంటే ఇక బయటకు వచ్చి లోపలికి వెళ్లకుండా అక్కడ బయటే ఉండిపోతే మెల్లగా ఏమవుతుంది, దాని రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది, దాంట్లో ఉండే పేగుల్లోకి వెళ్ళే రక్త ప్రసరణ కూడా ఆగిపోతుంది. ఎందుకంటే బయటకు వచ్చేయడం వల్ల పేగు దానికి ఉండే రక్త ప్రసరణని గట్టిగా నొక్కేసి పట్టుకుంటుంది. దానివల్ల ఏమవుతుందంటే అబ్స్ట్రక్టెడ్ inguinal Hernia కాస్త అంటే ఇంకా వెనక్కి వెళ్ళని పేగు చివరికి స్ట్రాంగులేటెడ్ అవుతుంది. అంటే దానికి రక్త ప్రసరణ కూడా తగ్గిపోయి ఈ పేగంతా కుళ్ళిపోయే ప్రమాదం ఉంది, ఆ పేగంతా కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. సో ఇవన్నీ కూడా జరుగుతాయి. రెడ్యూసిబుల్ వరకు పర్వాలేదు, రెడ్యూసిబుల్ వరకు పర్వాలేదు, ఆపరేషన్ చేసేస్తాం, మెష్ పెడతాం. దీన్నే మనం హెర్నియోరఫీ ఆపరేషన్ అంటాం. మత్తిచ్చి నడుముకి మత్తిస్తుంటాం సాధారణంగా స్పైనల్ అనస్థీషియాలో. తర్వాత ఓపెన్ చేసి లోపల మెష్తో పాటు రిపేర్ చేస్తాం, మెష్తో పాటు రిపేర్ చేస్తాం. ఇవన్నిటికీ కారణం ఏంటి? మన కడుపు కడుపులో ఉన్న పేగులు, కడుపు పై భాగంలో ఉన్న పేగులు బాగా వీక్గా ఉండడమే కారణం. ఎందుకు వయసు పెరిగే కొలది కడుపు పేగులు వీక్ అయిపోవడం, అంటే కొంతమందికి పొట్టలాగా ఉండడం, పొట్ట లేకపోయినా వీక్గా ఉండడం, కడుపు కండరాలన్నీ చాలా ఫ్లాబీగా వీక్గా ఉండడం. సాధారణంగా వైట్ కాలర్ జాబ్స్ కానీ అలాంటి వాళ్ళు పెద్ద ఈ ఆల్మోస్ట్ వ్యవసాయదారులు కూడా బోలెడంతమంది వస్తున్నారండి. రోజుకు రెండు మూడు ఆపరేషన్లు చేస్తాం మేము కనీసం. అందువలన ఇవి ఎందుకు ఇంపార్టెంట్ అనేది చాలా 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 ఇంపార్టెంట్.
దీనికి ఆపరేషన్ ఏంటి అంటే హెర్నియోరఫీ అంటాం. అంటే అది లోపల పేగును లోపలికి పెట్టేసి శుభ్రంగా ఆ పైనున్న ఒక మెష్ పెట్టి కుట్టేస్తాం, అంటే ఇంకా మళ్ళీ రాకుండా. సో రిపేర్ చేస్తాం అనమాట. దాన్ని హెర్నియోప్లాస్టీ అంటాం, హెర్నియోరఫీ అంటాం. ఇది ఇకపోతే ఈ ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇది ఎందుకు వస్తుంది అనేది మనం సెకండ్ మాట్లాడుకుందాం. ఒకటి un very clear, direct inguinal hernia ఎందుకు వస్తుంది అంటే కారణం మీ కడుపు మజిల్స్ వీక్ అయిపోవడం వల్ల, కడుపు కండరాలు వీక్ అయిపోవడం వల్ల, కడుపు మీద ఉన్న కండరాలు వీక్ అయిపోవడం వల్ల వస్తుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి, నెంబర్ వన్ కాజ్ అది. ఇకపోతే ఇన్సిషనల్ హెర్నియా, ఇన్సిషనల్ హెర్నియా అనేది కూడా ఒకటి ఉంది. ఇది ఎక్కువగా మనం ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ చూస్తుంటే ఆడవాళ్ళలో ఎక్కువ అండి. కారణం ఏంటంటే వాళ్ళకి గర్భసంచి ఆపరేషన్లు గర్భసంచి ఆపరేషన్లు ఇవన్నీ అవుతాయి. మగ మగవాళ్ళలో కూడా కొన్ని ఆపరేషన్లు అవుతాయి. ఆ ఆపరేషన్లు కొంతకాలం వరకు బాగానే ఉంటుంది. ఒక వయసు వరకు ఆపరేషన్ అయింది, కడుపు ఓపెన్ చేసి క్లోజ్ చేశారు. ఆ రోజుల్లో ల్యాప్రోస్కోపీ లేదు కదండి, ఆ రోజుల్లో ల్యాప్రోస్కోపీ లేదు, అన్ని ఓపెన్ సర్జరీస్ అయ్యేవి. ఇన్సిషనల్ హెర్నియా అంటే ఇంతకు ముందు మనం ఆపరేషన్ కోసం కోసిన స్థలం నుంచి పేగులు బయటికి రావడం. అంటే ఇంతకు ముందు ఎప్పుడో ఆపరేషన్ అయింది, చాలా ఏళ్ల క్రితం ఆపరేషన్ అయింది, ఆ కోసిన కట్ చేసిన కడుపులో ఆ కోసిన భాగం నుంచి, కట్ చేసిన భాగం నుంచి పేగు బయటికి రావడం, దీన్ని ఇన్సిషనల్ హెర్నియా అంటారు. ఇది కూడా చాలా కామన్. ఆడవాళ్ళలో ఎక్కువ ఆపరేషన్లు అవుతూ ఉంటాయి కనుక వాళ్ళలో ఎక్కువ కామన్, మగవాళ్ళలో కూడా కొన్ని ఆపరేషన్లు అవుతాయి కనుక దాంట్లోంచి కూడా రావచ్చు. కారణం ఏంటి? వయసు పెరిగే కొలది ఈ కడుపు కండరాలు వీక్ అయిపోయాయి, వయసు పెరిగే కొలది కడుపు కండరాలు బాగా వీక్ అయిపోయాయి, అది కారణం. ఇకపోతే ఈ అన్నిటికీ మూల కారణాలు ఇక్కడ మనం కొన్ని చెప్పుకుందాం. దీనికి కూడా మళ్ళీ ఆపరేషన్ ఒకటే, దేనికైనా ఆపరేషన్ ఒకటే. దాన్ని కూడా హెర్నియా, హెర్ని ఒక్కసారి హెర్నియా అనే పదం వచ్చిందంటే హెర్నియా అంటే పేగులు బయటికి రావడం, కడుపులో ఉన్న పేగులు ఈ కడుపులో ఉన్న కండరాలు, కడుపులో ఉన్న కడుపు పైన ఉన్న కండరాలని తోసుకుని చర్మం కిందకి రావడాన్ని హెర్నియా అంటాం. అయితే ఈ హెర్నియా ఆపరేషన్కి ఒకటే, దానికి ట్రీట్మెంట్ ఒకటే, ఆపరేషన్ మాత్రమే, వేరే ఇంకా ఏమీ లేదు. దాన్ని మనం హెర్నియోరఫీ అంటాం. ఆర్ మెష్ పెడతాం లోపల, అంటే ఫస్ట్ ఓపెన్ చేసి పేగునంతటికి లోపలికి తోసేసి దాన్ని కుట్టేసి పైనంతా శుభ్రంగా కండరాలన్నీ కుట్టేసి దానిపైన ఒక mesh, Prolene mesh Prolene mesh పెట్టి ఆ మెష్ని కూడా కుట్టేసి అలా పెట్టేస్తాం. కొన్ని రోజులకి శుభ్రంగా అతుక్కుపోతుంది. మెష్ కూడా గట్టిగా అతుక్కుపోవడం వల్ల పర్మనెంట్గా ఇంకా మళ్ళీ రాదు అది. కానీ ఇవన్నీ రాకుండా మనం ఏం చేయాలి? ఈ మూల కారణాలు ఏంటి? నెంబర్ వన్ ఓల్డ్ ఏజ్. వయసు పెరుగుతున్న కొలది వయసు పెరుగుతున్న కొలది నెంబర్ వన్ ఫస్ట్ వచ్చేది ఓల్డ్ ఏజ్. ఓల్డ్ ఏజ్ వల్ల ఏమవుతుంది? మీ మీ పొట్ట కండరాలు, మీ కడుపు కండరాలు వీక్ అయిపోతున్నాయి. కారణం ఏంటి? మీరు సరైన ఎక్సర్సైజ్ చేయడం లేదు, మీరు సరైన ఎక్సర్సైజ్ చేయడం లేదు, సరైన డైట్ తీసుకోవట్లేదు. నెంబర్ వన్ అది గుర్తుంచుకోవాలి. ఓల్డ్ ఏజ్ ముఖ్యమైన కారణం. నెంబర్ టూ constipation. అంటే మీకు ఎప్పుడూ కూడా విరోచనం సాఫీగా అవ్వకపోవడం వలన, వయసు పెరుగుతున్న కొలది విరోచనం సాఫీగా అవ్వకపోవడం వలన స్ట్రెయిన్ అవ్వడం, విపరీతంగా ఆ మోషన్ అవడం కోసం స్ట్రెయిన్ అవ్వడం వలన కూడా మీ పొట్ట కండరాలు ఆల్రెడీ వీక్గా ఉన్నాయి, మీ కడుపు కండరాలు ఆల్రెడీ వీక్గా ఉన్నాయి, పైగా మీరు మోషన్ దగ్గర విపరీతంగా స్ట్రెయిన్ అవుతున్నారు. అప్పుడు పేగులు ఏమవుతాయి? ఆటోమేటిక్గా బయటకు రావడానికి ప్రయత్నిస్తాయి. ఎక్కడైతే మజిల్ వీక్నెస్ ఉందో ఆ మజిల్ వీక్నెస్ నుంచి బయటకు రావడానికి ట్రై చేయడం. నెంబర్ త్రీ, ప్రోటీన్ తక్కువ తింటున్నాం అన్నాం కదా. సాధారణంగా ఒక మనిషికి డైలీ ఒక అరవై కిలోల మనిషి ఉంటే వాళ్ళు కనీసం అరవై గ్రాములు ప్రోటీన్ ప్రోటీన్ తినాలంటే వన్ కేజీకి one gram per K G per day, అంటే రోజు కనీసం అరవై గ్రాములు ప్రోటీన్ తినాలండి. అంటే ఒక అరవై కిలోల మనిషి అరవై గ్రాములు రోజుకు తినాలి, అంటే one gram per K G per day. మనం ఏంటి అంత తినం, చాలా తక్కువ ప్రోటీన్ తింటాం. దాంతోపాటు అసలు ఎక్సర్సైజ్ అనేది మనకి లేదు, అది చాలా ముఖ్యమైన ఫ్యాక్టర్. ఓకే, దాంతోపాటు ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ లేకపోవడం. ఎక్సర్సైజ్ ఎప్పుడైతే లేదో ఆటోమేటిక్గా మీకు కండరాలు వీక్ అయిపోతూ ఉంటాయి. మిగతా కండరాలు ఎలా వీక్ అవుతాయో పొట్ట కండరాలు కూడా బాగా వీక్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నిటికీ ఈ హెర్నియాలు ఎందుకు వస్తున్నాయంటే కారణం ఇదే. ఇకపోతే లాస్ట్కి ఇంపార్టెంట్ ఏంటి, prostate. ఇది మగవాళ్లలోనే ఉంటుంది, ఆడవాళ్లలో ఉండదు. మగవాళ్లలో prostate అనే ఒక గ్రంథి ఉంటుంది. ఏది ఆడవాళ్లలో గర్భసంచి ఎక్కడ ఉంటుందో అదే స్థానంలో మగవాళ్లలో prostate అనే గ్రంథి ఉంటుంది. అది వయసు పెరిగే కొలది అది కొంచెం పెరుగుతూ ఉంటుంది, పెద్దదవుతూ ఉంటుంది. ప్రమాదం ఏం లేదు. బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ట్రోఫీ అంటాం దాన్ని, బీపీహెచ్ అంటాం. అంటే అది డేంజర్ కాదు. prostate కొంతమంది క్యాన్సర్గా మారుతుంది, అది వేరే విషయం. కానీ ఈ బీపీహెచ్, ఈ గ్లాండ్, ఈ prostate మగవాళ్ళలో పెరుగుతూ ఉండడం వలన దాంట్లోంచి మూత్రనాళం బయటకు వస్తుంది. అంటే సాధారణంగా ఈ గర్భసంచి ఆడవాళ్ళలో ఎక్కడ ఉంటుందో అక్కడే prostate అనే గ్రంథి ఉండడం వలన దాంట్లోంచి మూత్రనాళం బయటికి రావడం వలన prostate గ్రంథి ఎప్పుడైతే పెరుగుతుందో, బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ట్రోఫీ అని పెరుగుతుందో, మూత్రనాళాన్ని గట్టిగా నొక్కేస్తుంది. మూత్రనాళాన్ని గట్టిగా నొక్కేయడం వల్ల మూత్రం కూడా ధార ధారగా పడకుండా చుక్కలు చుక్కలుగా పడటం, దానికి కూడా బాగా స్ట్రెయిన్ అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడైతే మూత్రానికి మీరు బాగా స్ట్రెయిన్ అవుతున్నారో ఆటోమేటిక్గా మీకు మజిల్స్ వీక్గా ఉన్నాయిగా, పేగులు బయటకు వచ్చే ప్రమాదం ఉంది. ఇది ఒక ముఖ్యమైన కారణం. ఇకపోతే ఇది ఈ prostate విషయంలో మాత్రం మీరు తప్పకుండా అప్పుడప్పుడు టెస్ట్ చేయించుకుంటూ, అప్పుడప్పుడు టెస్ట్ చేయి వయసు పెరిగిన కొద్దీ ఒక్కసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి prostate ఒకసారి కావలిస్తే స్కానింగ్ కూడా చేయించుకోవచ్చు. అల్ట్రాసౌండ్ అబ్డమెన్ అంటాం. అల్ట్రాసౌండ్ అబ్డమెన్ అంటే మామూలుగా ఈ కడుపులో ఉన్న ఆర్గన్స్ అన్నిటినీ స్కానింగ్ చేయటం. ఆ స్కానింగ్ చేయడం వలన అల్ట్రాసౌండ్ అబ్డమెన్, అల్ట్రాసోనోగ్రఫీ అంటాం. అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చేయించుకుంటే మీకు prostate సైజ్ ఎంత పెరిగింది, గ్రేడ్ వన్నా, గ్రేడ్ టూవా, గ్రేడ్ త్రీయా, గ్రేడ్ ఫోరా అనేది చెప్తారు. గ్రేడ్ వన్ అయితే పర్వాలేదు, టూ కూడా పర్వాలేదు. మెల్లగా పెరుగుతుందంటే దానికి ఆపరేషన్ ఉంది. దీనికి చిన్న సైజ్ ఆపరేషన్, ఈ రోజుల్లో చాలా చిన్న ఆపరేషన్ అది. మనం కోతలు కూడా లేని ఆపరేషన్ చేస్తారు. కోతలు ఈ prostate విషయంలో మాత్రం బీపీహెచ్ కనుక గ్రేడ్ త్రీకి వెళ్తే దాన్ని ఏం చేస్తారంటే కోతల్ని మూత్రనాళం నుంచే మూత్రనాళం నుంచి లోపలికి వెళ్ళి దాన్ని కొబ్బరి కోరినట్టు కోరి బయటికి లాగేస్తారు. ఎక్కడా కటింగ్ ఉండదు, ఎక్కడా కోత ఉండదు. కోత లేని ఆపరేషన్స్ అంటే ఇవన్నీ కూడా లాపరోస్కోపీ టైప్ ఆపరేషన్స్. లోపలికి ఒక చిన్న ట్యూబ్ పంపించి కొబ్బరి కోరినట్టు మొత్తం prostate గ్రంథిని అంతా కోరేసి బయటికి లాగేస్తారు. దాన్ని టీయూఆర్పి అంటాం. T U R P, trans urethral resection of prostate, T U R P, TURP అంటాం. టర్ప్ వల్ల ఏంటి, మొత్తం ఈ prostate గ్రంథి గ్రంథిని కొబ్బరి కోరినట్టు కోరి లాగేస్తారు మూత్రనాళం ద్వారా. దానివల్ల ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ constipation మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి? constipation అనేది ఎలా సాల్వ్ చేసుకోవాలి పెద్దవాళ్ళు అంటే ముఖ్యంగా ఫైబర్ డైట్ తీసుకోవాలండి. శుభ్రంగా ఫైబర్, మంచి ఫైబర్ ఉన్న డైట్, ఆకుకూరలు ఆకుకూరలు ఇకపోతే సలాడ్స్, చక్కగా వెజిటబుల్ సలాడ్స్ అంటే కుక్కు వండనివి వండనివి పచ్చి పచ్చివి చక్కగా సలాడ్స్, పచ్చి కూరలు చక్కగా చూడండి మీరు ఇప్పుడు కీరాలు, కీరాకాయ, అలాగే బోళ్ళన్ని క్యారెట్, కీరాకాయ, ఇవన్నీ ఇలాంటివి సలాడ్స్ రూపంలో తీసుకుంటూ ఉంటే మంచి ఈ ఫైబర్ ఉంటుంది. ఇకపోతే ముఖ్యంగా వయసు పెరుగుతున్న కొలది మనం చేయాల్సింది ఏంటంటే ఈ అన్నం ముఖ్యంగా ఫైబర్ ఉండదండి. మనం తినే రైస్లో ఫైబర్ ఉండదు, అలాగే మనం తినే గోధుమల్లో ఫైబర్ ఉండదు. చక్కెర చాలా ప్రమాదకరం. ఇకపోతే ఈ బెల్లం కూడా చాలా ప్రమాదకరం. అంటే ముఖ్యంగా ఈ షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, అంటే మనకి చెరుకు నుంచి వచ్చే బెల్లం అసలు వద్దు. మీరు కొద్దిగా కావలిస్తే తాటి బెల్లం వేసుకోవచ్చు, తాటి బెల్లం చాలా మంచిది వేసుకోవచ్చు. ఇకపోతే మైదా, మైదా ఇంకా ప్రమాదకరం. సో వీటిల్లో ఫైబర్ ఉండదండి. ముఖ్యంగా ఈ రైస్లో ఫైబర్ ఉండదు, ఈ గోధుమల్లో ఫైబర్ ఉండదు, మైదాలో ఫైబర్ ఉండదు. అందుకని ఈ అర్జెంటుగా ఈ మూడు మానేసి చక్కగా సిరిధాన్యాలు అంటే కొర్రలు, అండు కొర్రలు, ఈ సామెలు, ఈ ఊదలు, అలాగే అరికెలు, ఐదు రకాల మనకి సిరిధాన్యాలు ఉన్నాయిగా, అవి మొదలెట్టేస్తే వాటిల్లో తొమ్మిది నుంచి పన్నెండు పర్సెంట్ ఫైబర్ అండి. మంచి ప్రోటీన్ ఉంటుంది వాటిల్లో, మంచి ప్రోటీన్ ఉంటుంది, మంచి ఫైబర్ ఉంటుంది. ఫుల్ ఫైబర్ డైట్ తీసుకోవాలండి. అందువలన సాధ్యమైనంత వరకు ఈ రైస్ నుంచి, గోధుమల నుంచి మీరు సిరిధాన్యాల్లోకి మారిపోతే మీకు ఇలాంటి సమస్యలు రావు. నెంబర్ వన్, ఎయిటీ పర్సెంట్ ఆహారం మీదే డిపెండ్ అవుతుంది. నెంబర్ టూ, చక్కగా రాత్రిపూట ముఖ్యంగా ఈ కినోవా అని ఉంటాయి, కీన్వా అని ఉంటాం. కీన్వాలో మంచి ప్రోటీన్ ఉంటుందండి. ఈ కినోవా అని ఈ మధ్య ఎక్కువగా తింటున్నాం మనం. అది అవి కూడా ఉడికించుకుని అన్నంలా తింటమే. అన్నం బదులు క్వినోవా అంటే బ్రేక్ఫాస్ట్ చక్కగా ఈ మిలెట్స్, లంచ్ మిలెట్స్, చక్కగా రాత్రి డిన్నర్ మాత్రం చక్కగా కీన్వా, క్వినోవా చక్కగా ఉడికించేసుకునే వాటిల్ని. అందులో అది కినోవాలో ఫైబరు ఉంటుంది, ఈ కీన్వాలో ఫైబరు ఉంటుంది, దాంతోపాటు మంచి ప్రోటీన్, హై క్వాలిటీ ప్రోటీన్ ఉండేది కీన్వా. సో ఎప్పుడైతే మీరు కీన్వా డైలీ రాత్రి తింటున్నారో మీకు కావలసిన ప్రోటీన్ అంతా వచ్చేస్తుంది. దాంతోపాటు చక్కగా చిక్కుడు, గో వేరుశెనగ, వేరుశెనగ అంటే పల్లీలు, అదే పల్లీలు, వేరుశెనగ, నువ్వులు, చక్కగా నువ్వులు, అంటే ఇవన్నీ కూడా హెల్దీ డైట్స్ అండి. వేరుశెనగ, వేరుశెనగలో చక్కటి ప్రోటీను, నువ్వుల్లో చక్కటి ఫ్యాట్, మంచి ఫ్యాట్. నువ్వులు చక్కగా వేయించిన నువ్వులు చక్కగా మనం పొడి చేసేసుకుని, అలాగే వేయించిన ఈ వేరుశెనగ ఇవి ఉంటాయి కదండి, వేరుశెనగ గుళ్ళు, అదే మన పల్లీలు, వాటితో చక్కగా మన వాళ్ళు పొడులు చేస్తారు. వాటిని రోజు కీరాలో చక్కగా నలుచుకుని, నెయ్యితో పాటు కీరాలో నలుచుకుని తింటుంటే కీరాకాయల్లో చక్కటి ఫైబర్. మీరు సలాడ్స్ తింటూ ఉండండి. ఇలాంటి కీరాతో చక్కగా ఇలా స్నాక్స్ తయారు చేసుకుంటూ ఉండండి. ఇలాంటివి తయారు చేసుకుని ఫైబర్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. మందుల సహాయం కూడా తీసుకోవచ్చు, మెడిసిన్స్ కూడా వాడచ్చు. మీరు రాత్రి పడుకునేప్పుడు ఒక చిన్న డల్కోలాక్స్ ట్యాబ్లెట్ వేసుకున్నా పర్వాలేదు, రోజు ఫ్రీగా మోషన్ అవ్వడానికి, ఫ్రీగా మోషన్ అవ్వడానికి. ఇంకా వేరే బోల్డన్ని మందులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ డూఫెలాక్, డూఫెలాక్ అనే సిరప్ ఉంది, డియూపిహెచ్ఏఎల్ఏసి, డూఫెలాక్ అనే సిరప్ ఉంది. రోజు రాత్రి ఒక ట్వంటీ ఎంఎల్ తాగి పడుకుంటే ఫ్రీ మోషన్ అవుతుంది. కానీ సాధ్యమైనంత వరకు న్యాచురల్గా ఫైబర్ మీద డిపెండ్ అవ్వండి. ఇంకొకటి మనకి మార్కెట్లో న్యాచురోలాక్స్, న్యాచురోలాక్స్ అని ఎన్ఏటియుఆర్ఓఎల్ఏఎక్స్, న్యాచురోలాక్స్ అని ఒక పొడి దొరుకుతుంది. అది అది ఫైబర్. చక్కగా రాత్రి పడుకునేప్పుడు ఒక పెద్ద చెంచా ఒక గ్లాస్ నీళ్ళలో బాగా కలిపేసుకుని రాత్రి తడు పడుకునేప్పుడు తాగితే చక్కగా దాని నిండా ఫైబర్, ఇసాప్ గోల్ హస్క్, ఇసాప్ గోల్ హస్క్ అంటాం దాన్ని, అదే న్యాచురోలాక్స్ పౌడర్గా దొరుకుతుంది. రోజు రాత్రి పడుకునేప్పుడు తాగితే పొద్దున్న అప్పటికి ఫ్రీ మోషన్ అయిపోతుంటుంది. మీరు ఏం చేసినా సరే మోషన్ మాత్రం ఫ్రీగా అయితే ఇలాంటి సమస్యలు రావు. మోషన్ ఫ్రీగా అవ్వాలి, prostate సమస్య నుంచి బయటపడాలి. ఇకపోతే నెక్స్ట్ ఈ ఓల్డ్ ఏజ్ సమస్య, ఓల్డ్ ఏజ్లోకి మీరు వచ్చే ముందు ఇంకా వయసు పెరుగుతోంది, వయసు పెరుగుతోంది అనేప్పుడు మాత్రం మీరు ఎక్సర్సైజ్ కంపల్సరీ. ఎక్సర్సైజ్ మాత్రం రోజు ముఖ్యమే, వయసు ఉన్న వాళ్ళకే కాదు, వయసులో ఉన్న వాళ్ళకే కాదు, వయసు అయిపోయిన తర్వాత కూడా, అంటే ఒక రిటైర్మెంట్ వయసులో ఇంకా ముఖ్యం. రోజు వాకింగ్, రోజు వాకింగ్ కానీ, లేకపోతే ఇంట్లో ఎక్సర్సైజర్ సైకిల్ ఉంటే చక్కగా సైకిల్ ఒక అరగంట సైకిల్ తొక్కడం కానీ, అలాగే మీరు కనుక చేయగలిగితే చక్కగా దండాలు బస్కీలు చేయండి. ఏముంది, మనం వినాయకుడి ముందు చేస్తాం కదా ఇలా, అలాంటివి చేయండి. రోజుకు ఒక యాభయో అరవయో అవి చాలు. దండాలు బస్కీలు, దండాలు బస్కీలు, ఈ సిటప్స్, పులప్స్ ఇలాంటివి కనుక చేస్తే కడుపు మజిల్స్ టైట్గా రాయిలా తయారవుతాయి. మీకు ఎటువంటి హెర్నియాలు రావు, మీకు ఎటువంటి హెర్నియాలు రావు. ఇలాంటి ఆపరేషన్స్ మీకు అనవసరంగా చేయాల్సిన అవసరం రాదు. ముఖ్యంగా మీ ఆహా ఆహారంలో ఫైబర్ విపరీతంగా ఉండాలి అంటే నెంబర్ వన్, మీరు ఈ రైస్ నుంచి, ఈ ఈ అన్నం నుంచి, ఈ బియ్యం నుంచి, ఏ రకమైన బియ్యం అయినా సరే, ఎరుపు నలుపు అన్ని రకరకాలు వస్తున్నాయి, బ్రౌన్ అని అదని ఇది, అన్ని రకాల బియ్యంలోనూ ఫైబర్ తక్కువే. ఈ బియ్యం అర్జెంటుగా మానేయాలి, గోధుమలు అర్జెంటుగా మానేయాలి, మైదా అర్జెంటుగా మానేయాలి. ఈ మూడు.